నమస్తే, ఇవాల్టి వార్తలకి స్వాగతం. పెద్దపల్లి 7వ వార్డులో బంగారు మైసమ్మ టెంపుల్ దగ్గర మహిళలందరూ కలిసి ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సంబరాల్లో పెద్దపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ ఈర్ల స్వరూప పాల్గొని మాట్లాడుతూ తెలంగాణలోని మహిళల మనులందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర మహిళా మనులందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మా పెద్దపల్లి పట్టణంలో 7వ వార్డు బంగారు మైసమ్మ గుడి వద్ద మహిళలందరం కలిసి ఈ బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతున్నది. మహిళలు అందరూ ప్రతి ఒక్క పూలతోటి ఒక బతుకమ్మను సమకూర్చి అదే ఎంతో సంతోషంగా 10 రోజుల నుండి మేము ఇక్కడ కోలాటాలు కూడా ఆడడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళకు మరియు ఎంగిలిపూల బతుకమ్మ, అదేవిధంగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి తీసుకో.
పెద్దపల్లిలో 7వ వార్డులో బంగారు మైసమ్మ వాడలో ఈర్ల స్వరూప గారు 7వ వార్డులో అవినాష్ మాస్టర్ ఆధ్వర్యంలో 10 రోజులుగా కోలల శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
మహిళలకు
మాకు ఎంతో సంతోషంగా ఉంది. మహిళల అందరం కలిసి బతుకమ్మ వేడుకలు సంతోషంగా జరుపుకుంటున్నాం.
బంగారు మైసమ్మ వాడలో
బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ.